క్రీస్తుని బట్టి మీకు శుభములు. అపోస్తులైన పౌలు దేవుని దాసుడిగా, యేసుక్రీస్తు ప్రభు యొక్క అపోస్తులుగా తీతుకి ఒక మంచి విషయాన్ని బోధిస్తూ వచ్చాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయముగా అతనికి తెలియజేయడం కూడా జరిగింది. తీతుకు రాస్తూ ఆ పత్రికలో రెండో అధ్యాయము ఒకటో వచనంలో అది మనం చూస్తాం. నీవు హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించుము. సంఘములు దేవుని యందు పరిశుద్ధముగా జీవించాలి, క్రీస్తుకు విధేయులై జీవించాలంటే ఈ వాక్యమును అనుసరించుట చాలా ముఖ్యం. హితబోధ అనేది ఒకటి ఉన్నది, అది యేసుక్రీస్తు ప్రభు ప్రకటించాడు. దానిని ఆధారముగా చేసుకుని ఆయన శిష్యులు అపోస్తులైన పౌలు వంటి వారు కూడా ప్రకటించడం జరిగింది. అయితే హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించాలంటే ముందు హితబోధ అంటే ఏంటో తెలియాలి. హితబోధ అంటే మంచి బోధ అని. యేసుక్రీస్తు ప్రభు మంచి బోధను బోధించాడు. ఆయన శిష్యులు కూడా అదే విధానంలో కొనసాగి వాళ్ళు కూడా మంచి బోధను బోధించారు. ఈ బోధ యొక్క ఉద్దేశం ఏంటి అది కూడా మనం తెలుసుకోవాలి. మనుషులను తమ పాపము నుండి రక్షించడం. అలా రక్షించిన వారిని పరిశుద్ధమైన మార్గంలో దేవుని కొరకు నీతిగా జీవించుటకు వాళ్ళని నడిపించడం, వాళ్ళకి దేవుని యొక్క శక్తి సామర్థ్యములను అర్థమయ్యేటట్టుగా తెలియచేయటం, పాపం విషయంలో ఎల్లప్పుడూ దూరముగా ఉండమని చెప్పటం, పాపము అంటే ఏంటో, దాని యొక్క పరిణామాలు ఎలా ఉంటాయో, దాని లోతేంటి, అది ఎంత ప్రమాదకరమైందో తెలియచేయటం. అలా తెలియజేస్తూ యేసుక్రీస్తు ప్రభు ఆ పాపముల నుండి విడిపింపగలడు అనే సంగతిని కూడా ప్రజలకు తెలియచేయటం. ఇలా తెలియజేస్తూ విడిపింపబడిన వాడు దేవుని దృష్టికి ఏ రీతిగా ఉంటాడు, దేవుని చేత ఎందుకు ఆశీర్వదింపబడతాడు, ఎప్పుడు ఆశీర్వదింపబడతాడు, దేవునికి ఇష్టలుగా ఎలా జీవించగలుగుతారు అనే సంగతులను తెలియచేయటం. ఇవన్నీ కూడా హితబోధలో ఉన్న సంగతులు. ఈ మంచి బోధలో ఉన్న సంగతులు మనం ప్రకటించాలంటే ఆ మంచి బోధను దాని ఉద్దేశానుసారంగా అర్థం చేసుకోవటమే. హితబోధను దాని ఉద్దేశానుసారంగా కాక మరి ఏ రకంగా అర్థం చేసుకున్నా కూడా అది మళ్ళీ పాపమునకు దారి తీస్తూ ఉంటుంది. దానికి దేవుని నుండి పరిణామాలు కలుగుతూ ఉంటాయి. ఈ హితబోధను తెలుసుకోవాలంటే హితబోధలో ఉన్న భాషను, పదాలను, వాటి అర్థాలను, అర్థాల వెనకాల ఉన్న జ్ఞానమును, పరిశుద్ధాత్మ యొక్క ఆలోచనను మనము తెలుసుకోవలసిన వారమై ఉన్నాం.
ఇది చిన్న విషయము కాదు. హితబోధను అర్థం చేసుకోవడము గొప్ప ప్రక్రియ. అది దేవుడు అనుగ్రహిస్తే తప్ప అర్థం కాని సంగతి. హితబోధను మనము అర్థం చేసుకునే ప్రయత్నంలో చాలా మెలకువలు మనం పాటించవలసి ఉంటుంది. ఎప్పుడైతే బోధలో ఉన్న పదములకు అర్థాలు మనకు తెలియలేదో ఆ అర్థాలు వెనుకున్న జ్ఞానము కూడా మనకు అర్థమయ్యే అవకాశం ఉండదు. ఆ జ్ఞానం ఎప్పుడైతే లేదో అవివేకమైన బోధలు చేయటము, మనుషులను ఉన్న స్థితి కన్నా దిగజారిపోయిన స్థితికి నడిపించడము, అంతేకాకుండా పాపము విచ్చలవిడిగా సంఘములో ఉండటము, కొనసాగటం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనుషులు దేవునితో ఉంటున్నట్టుగానే ఉంటూ లోక సంబంధంగా జీవించడము, నానా విధములైన శరీరేచ్ఛలతో జీవించడము, శరీరమందు అతిశయించుటకు కారణమైన వాటి యందు జీవించడము, దేవునికి లోబడే మనస్సును సంపాదించుకోలేకపోవడము, తద్వారా దేవుని నామమును లోకంలో అవమానపరిచేటట్లుగా జీవించడం జరుగుతూ ఉంటుంది. ఇలా జరుగుతున్నప్పుడు మంచి బోధ వాళ్ళల్లో ఉన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించలేరు, ఇతరులకు బయలుపరచలేరు. అప్పుడు హితబోధ ఉండి కూడా ఉపయోగం ఏంటి? హితబోధను ప్రకటిస్తున్నామని చెప్తున్నా కూడా ఉపయోగం ఏంటి? ఒక వ్యక్తిని హితబోధ పాపము నుండి తప్పించగలదు. పాపములో జీవించకుండా వాణ్ణి శక్తిమంతుడిగా చేయగలదు. పాపమును ఎదుర్కొని దాన్ని త్రిప్పికొట్టేటట్లుగా వాణ్ణి బలవంతునిగా చేయగలదు. హితబోధ దేవుని గూర్చిన సువార్త, క్రీస్తుని గూర్చిన సువార్త, అది శక్తివంతమైనది. మనుషుని యొక్క అంతరంగమును మార్చగలిగినది, మనుషుని అంతరంగమును దేవునికి అనుకూలముగా చేయగలిగినది. ఎవడైతే దేవుని యొక్క రాజ్యములో ఉంటూ లేక ప్రభు యొక్క సంఘములో ఉంటూ హితబోధకు అనుకూలమైన సంగతులను వాడి జీవితంలో కలిగి ఉండలేదో వాడు హితబోధకు అనుకూలమైన సంగతులను నేర్చుకొనలేదు. వాడికి ఎవడనూ కూడా ఆ సంగతులను బోధించలేదు. కాబట్టి సామాన్య మానవుడిగా వాడు జీవించేస్తూ దేవునికి మేలు చేయుచున్నట్లుగా వాడు బ్రతుకుతూ ఉంటాడు. అటువంటి వాడు దేవుని యొక్క కఠినమైన పరిణామములు ఎదుర్కొనక తప్పదు. హితబోధ ఎప్పుడూ కూడా మేలునే చేస్తుంది. కానీ ప్రకటించువాడైనను వినుచున్నవాడైనను వాడి జీవితంలో మేలు కాకుండా కీడు చేయుచున్నవాడైన ఎడ్ల, కీడును ఆలోచన చేస్తున్నవాడైన ఎడ్ల, లేతే కీడును జరిగించమని ప్రోత్సహిస్తున్నవాడైనా అయినా కూడా వీళ్ళందరూ హితబోధకు అతీతమైన బోధను వాళ్ళు సంపాదించుకున్నారని అర్థము.
హితబోధకు అనుకూలమైన సంగతులను బోధించమని తీతుకు పౌలు చెప్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువుకు విధేయుడుగా ప్రవర్తించమని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రకటించిన బోధలకు ఎంతమాత్రము వేరుగా జీవించవద్దని, ప్రకటించవద్దని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు ఏదైతే తన శిష్యులకు నేర్పించాడో, ఏదైతే పరిశుద్ధాత్మ ద్వారా వాళ్ళకి దయచేస్తూ వాళ్ళని నడిపించాడో, ఆ బోధన బట్టి ఏ రీతిగా అయితే సంఘము కట్టబడిందో ఆ బోధనను అనుసరించి, ఆ విధానములను అనుసరించి దేవునికి అనుకూలమైన బోధకుడుగా ఉండమంటున్నాడు. ఇలా ఉన్న పక్షంలోనే ఒక బోధకుడు ఒక వ్యక్తిని దేవుని యొద్దకు నడిపించగలుగుతాడు. లేకపోతే ఆ సంఘం అంతా కూడా అతని వలె గుడ్డివాడు గుడ్డివాడు నడిపిస్తే ఏ చోటికి పోతారో ఆ చోటికే పోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకు హితబోధకు ఇంత ప్రాధాన్యతను దయచేస్తున్నాడంటే అది మాత్రమే దేవుని గురించి నశించిపోతున్న లోకానికి తెలియజేయగలదు. ఆ బోధలో క్రీస్తు ఉండాలి, ఉంటాడు. అంతేకాదు, ఆ బోధలో దేవుని చిత్తము, దేవుని సంకల్పము, దేవుని యొక్క కార్యములు, దేవుని యొక్క ఆలోచన విధానము కూడా ఉండి తీరుద్ది. హితబోధను అనుసరించుచున్నవాడు, వాడు ప్రకటించువాడైనను వినుచున్నవాడైనను దేవుని ఉద్దేశానుసారముగా మాత్రమే జీవిస్తాడు. వానిలోకి వేరే రకమైన బోధ రావటం అనేది అసాధ్యము. వేరే బోధకు సంబంధించిన ఆలోచనలు రావటం కూడా అసాధ్యము. కాబట్టి వాడి జీవితము కూడా దేవునికి అనుకూలమైనదిగా ఏర్పరచుకుంటూ ఉంటాడు. దేవుడికి ఎటువంటి జీవిత లక్షణాలు అవసరమై ఉన్నవో, ఆయన ఇష్టపడుచున్నాడో, కోరుకుంటున్నాడో వాటిని అనుదినము ఆ వ్యక్తి ప్రదర్శిస్తూ ఉంటాడు. హితబోధ చాలా శక్తివంతమైనది. ఎందుకంటే అది దేవుని ఆత్మను దుఃఖపరచకుండా దేవుని సంతోషపెట్టే ఉద్దేశముతో ఆత్మతో సహవాసము కలిగి జీవించుటకు మార్గము. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. మంచి బోధను నీ కుమారుని ద్వారా మీరు మానవులకు బయలుపరిచి అనేక సంగతులను తెలియజేసి మనుషుల ఆత్మల విడుదలకు నాయన మీరు చేసిన గొప్ప కార్యమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. అనేకులు ఈ బోధను కలిగి ఉండి నీ కుమారుని సన్మానించుచు నీ విధానములకు లోబడుచు జీవించుటకు సహాయం చేయండి. హితబోధను కలిగిన వాడు నాయన మరి నీ యొక్క మనసును ఎరిగిన వాడు కాబట్టి ఆ బోధ ఎందరిలోనైతే ఉన్నదో వాళ్ళందరినీ మీరు ఆశీర్వదించి అటువంటి బోధ లేని వారి నుండి వారిని కాపాడమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.